మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడిగితే చెప్తారా? మీరు మార్నింగ్ నుంచి ఇప్పటిదాకా ఏం చేశారో ఇంగ్లీష్ లో చెప్పండి.
నేను రోజు స్కూల్ వాకింగ్ కి పోతా. You talking Telugu, you talking English, I talking English, you talking Telugu, I talking English not.
కాదు, నేను ఎగ్జామ్ రాయను. ఎగ్జామ్ రాయకుండా మేడంతో తండ్రులు తినిపించుకుంటా. ఎగ్జామ్ రాయకుండా మేడంతో తండ్రులు తినిపించుకుంటా.
Thank you. ఇంకా ఇంకా ఇంకేం చేస్తారు?
నేను రాపించుకుంటా కానీ తప్పులు తప్పులు రాస్తా.
తప్పులు తప్పులు రాస్తావు నువ్వు?
నాకు అసలు 0 మార్కులే. నాకు అసలు 0 మార్కులే.
చూసి రాసిద్ది నా దాంట్లో, అందుకని 0 వచ్చింది.
అయ్యో, మరి నీ దాంట్లో చూసి రాసినప్పుడు ఆమెకు కూడా నీకు వచ్చిన మార్కులే రావాలిగా.
నేను ఆమె రాస్తుందని తప్పులు తప్పులు రాస్తా. నేను ఆమె రాస్తుందని తప్పులు తప్పులు రాస్తా.
మరి నీది రాంగ్ అయిద్దిగా.
అప్పుడు కొట్టేసి మంచిగా రాస్తా.
You are really a God gifted child.
మరి ఆమె దాంట్లో చూసి రాసుకోకుండా ఈసారి మంచిగా రాస్తావు నువ్వు?
రాయను, మళ్ళీ చూసే రాస్తా.
అరే ఏంట్రా ఇది?
రాయను, మళ్ళీ చూసే రాస్తా.
చిన్నప్పుడు మీరు బాగా చేసిన చిలిపి పని ఏంటి?
చిలిపి పనులు అంటే ఇక ఊరికే అటు షికార్లకి అడవికి అటు ఇటు ఆయన చాలా గడ్డి చాలాలకి ఎవరు అమ్మాయిలు వచ్చి చూడటం, మాట్లాడటం, కొద్దిగా ప్రేమ ఉంది. చిలిపి పని చేసిన ఇక 4 రోజులు 3 రోజులు సినిమాకి వెళ్ళేది. ఆ సినిమాలలో కొద్దిగా ఊరుకునేది.
ఎంత దాకా చదువుకున్నారు?
సెవెంత్ వరకు చదివినా.
సెవెంత్ వరకు చదువుకున్నారు.
సెవెంత్ వరకు చదివినా.
సెవెంత్ వరకు చదువుకోవడంలో ఎంత మంది అమ్మాయిల్ని?
అమ్మాయిలు 18 మంది. అమ్మాయిలు 18 మంది.
అసలుడే గాని మహానుభావుడు.
మరి మీకు పెళ్ళయింది అట్లా అమ్మాయి మీ నచ్చిన అమ్మాయితోనేనా?
ఇగోదు నచ్చిన అమ్మాయి, ఇగోదు నచ్చిన అమ్మాయి. పోయేట సంబంధం పాటు ఏమో నచ్చింది, కళ్ళు పడతాయి.
అవునా?
కళ్ళు పడి చేసుకో.
ఎన్ని సంబంధాలు అంటే ఎన్ని సంబంధాలు చూసారు మీకు?
మాకు ఒకటే వచ్చింది, ఒకటే కుదిరిందమ్మా.
ఒకటే వచ్చింది, ఒకటే కుదిరింది.
చిన్నప్పుడే.
చిన్నప్పుడే. ఫస్ట్ పెళ్లి చూపులు జరిగినాయా మీకు?
ఆయనకి 2 చూశారు.
అంటే నేను నచ్చలే, ఏం బాగున్నా కంట్లో పడతాయి.
అవునా? ఆ ఇద్దరికి నచ్చలేదు.
ఆ ఇద్దరికి నచ్చలే.
మీకు బాగా నచ్చింది?
బాగా నచ్చింది.
మీకు నచ్చారా?
మాకు నచ్చే చేసుకున్నాం. మాకు నచ్చే చేసుకున్నాం.
నచ్చి మీకంటే మీ ఫ్యామిలీ కాదు, మీకు నచ్చి చేశారా? చూడగానే నచ్చారా?
వదిలిపెట్టినది.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది పెళ్ళై?
40 ఏళ్ళు.
45.
40 ఏళ్ళు.
45.
40 ఏళ్ళు అయింది. మంచిగా ఉన్నారు 40 ఏళ్ళు. ఎంతమంది పిల్లలు?
ఇద్దరు మగోళ్ళు, ఇద్దరు బిడ్డలు.
నలుగురు మొత్తం ఫ్యామిలీ అంతా.
అందరు పిల్లలే.
అందరు పిల్లలు.
ఒక్కొక్కరికి ఇద్దరు.
పెద్ద కోడలు ఆమె.
పెద్ద కోళ్ళ.
ఎలా చూసుకుంటారు పెద్ద కోడలు?
మా కోడలు మంచిగా చూసుకుంటారు.
ఇద్దరు కోడళ్ళు, అల్లుళ్ళు ఇద్దరు?
అల్లుళ్ళు కూడా బాగానే చూసుకుంటారు, కొడుకులు బాగానే చూసుకుంటారు. మా ఫ్యామిలీ మొత్తం మా ఇద్దరిని మంచిగా చూసుకుంటారు.
చూసే పని డౌటే లేదు.
మాట దాటరు, మంచిగానే ఉంటారు.
రాజు అనమాట.
అడుగు.
రాజే.
అడుగో.
ఇంటికి రాజు.
ఆ ఇంటికి వస్తే టీ అయినా అన్నం అయినా ఏదైనా నా చేతనైనా చేతకపోయినా వండినా వండపోయినా మాకు బాగానే పెడతారు, బాగానే చూస్తారు, బాగానే ఇప్పటి వరకు అయితే మంచిగా జరుగుతుందమ్మా మాకు.
ఏది కావాలి పైకి.
మంచిగా ఉంది ఫ్యామిలీ.
పెళ్ళైన కాడ నుంచి మాకిద్దరికి మంచిగానే జరుగుతుంది. పెళ్ళైన కాడ నుంచి మాకిద్దరికి మంచిగానే జరుగుతుంది.
నన్ను వదిలిపెట్టి అత్తగారి తల్లిగారి ఇంటి కూడా పోదు, తల్లిగారి ఇంటి కూడా పోదు. ఇప్పుడు నాకాన్నే ఒక పోతే జాయింట్.
అవునా?
నేను విందనా నీ తోక, నేను విందనా నీ తోక.
మరి ఇప్పుడు ఒకసారి చేతిలో చేసుకోండి ఇద్దరు.
ఎందుకమ్మా?
చేతిలో చేసుకో ఒక మాట చెప్పండి మరి. చేతిలో చేసుకో ఒక మాట చెప్పండి మరి. ఒక మాట చెప్పండి, గుండెలో నుంచి ఒక మాట చెప్పండి.
I love you అని చెప్పి, I love you అని చెప్పి,
మంచిగా చెప్పండి. I love you మంచిగా చెప్పండి.
I love you.
మీరు love you చెప్పండి.
I love too, I love too.
పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీకు?
60 సంవత్సరాలు.
నీకు గుర్తుందా?
నాకు గుర్తులేదు, చిన్నదాన్ని.
చిన్న పిల్లదా?
చిన్నగా అంతప్పుడు చేశారు.
చిన్నప్పుడు చేశారు. మీకు ప్రేమ పెళ్ళా లేకపోతే పెద్దలు చూపించిందా?
ప్రేమే ఆయన వచ్చిండు మా ఇంటికే, ప్రేమే ఆయన వచ్చిండు మా ఇంటికే.
మీ ఇంటికే వచ్చిందా? ఎప్పుడు వెళ్ళారు వాళ్ళ ఇంటికి?
చూసి ఆమె చూసే పోయినా,
అంత ఉన్నప్పుడు వచ్చిండు ఆ అబ్బాయి అంత.
చిన్న అబ్బాయి అంతప్పుడు మీ ఇంటికి వచ్చిందా? ఎందుకు పోయారు వాళ్ళ ఇంటికి అంత?
ఆమె కోసం పోయినా, ఆమె కోసం పోయినా.
ఇప్పుడు ఆ రోజుల్లో అట్లా పెద్దలు చెప్పారు, చేసుకున్నారు, చేసుకున్నారు.
బానే తాతయ్య అప్పుడే 20 సంవత్సరాలకి గట్టిగా మంచి ఆటగాడు అనమాట అప్పట్లో. మంచి ఆటగాడు అనమాట అప్పట్లో.